నేను నిన్న రోడ్డు పొంటి పోతుంటే ఒక అత్త కోడలు తెలిసిన వాళ్ళు గొడవ పెట్టుకుంటారు. అవ్వా, కొత్తగా వచ్చిన కోడలతో లొల్లి ఎందుకు పెడుతున్నావు అని నేను అడిగిన. బిడ్డ ఏం లేదు, మహాలక్ష్మి పథకం కింద నెలకి 2500 రూపాయలు తెస్తే నా కోడలు కేసీఆర్ సారు ఇచ్చిన 1,00,000 రూపాయలు కాకుండా తులం బంగారం కూడా తీసుకొస్తుంది. 1,00,000 రూపాయలతో పాటు ఎప్పుడన్నా ఆపద వచ్చినప్పుడు ఆ బంగారాన్ని బ్యాంకులో పెట్టి లోన్ తీసుకోవచ్చు. నెలకి 2500 తీసుకొస్తే నేను కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని తినచ్చు అని కోడల్ని చేసుకున్నా. ఇప్పుడు ఆ 2500 తులం బంగారం లేదు బిడ్డ, కోడలు నాకెందుకు అని అత్త అన్నది. కోడల్ని అడిగిన, ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు అవ్వ, మరి అవ్వతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు అక్క అని అడిగిన. ఏం లేదు తమ్ముడు, కేసీఆర్ సార్ ఇచ్చిన 2000 పింఛను కాక మా అత్తకు 4000 పింఛన్ అవుతుంది. కాళ్ళ మీద కాలు వేసుకొని ఏం పనికి పోవడం అవసరం లేదు, ఇంట్లో కూర్చొని తినచ్చు అనుకొని చేసుకున్నా. ఇప్పుడు అది లేదు ఇది లేదు, ఇక గిట్ల అవుతుంది నా పరిస్థితి, అందుకే పూట పూటకు లొల్లులు అవుతున్నాయి మాకు అని కోడలు అన్నది. అంటే కాంగ్రెస్ పెట్టిన పథకాలు గిట్లున్నాయి.